ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జిమ్. సో మన హోటల్లో జిమ్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, స్పా ఉంది, 4 స్టార్ హోటల్ అనమాట. జాకబ్ గార్డెన్ దీని పేరు. ఇదే ఫ్లోరు చూడండి, సూపర్ ఎలా ఉంటుందో. కరీస్ మారియా, వావ్ సూపర్. ఇదే ఇందులో లాంజ్ ఉంది, బార్ ఉంది హోటల్లో, తర్వాత పైన స్విమ్మింగ్ పూల్ ఉంది. స్విమ్మింగ్ పూల్ కూడా వీడియో తీస్తాను నేను. సూపర్ ఉంది కరీ మారియా.
ఇప్పుడు నేను మరి ఇద్దరము హోటల్లో ఉన్న 8th ఫ్లోర్కి వచ్చాము. ఈ 8th ఫ్లోర్లో ఏంటంటే మనకి స్విమ్మింగ్ పూల్, తర్వాత జిమ్, స్పా, రెస్ట్ రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇగో 8th level. ఇక్కడ మనకి స్విమ్మింగ్ పూల్ ఉంది, స్పా ఉంది, జిమ్ ఉంది, శాలోను, స్టీము, అన్ని రకాలైన గెస్ట్ రూమ్స్ ఉన్నాయి. లోపల ఎలా ఉందో ఒకసారి స్విమ్మింగ్ పూల్ ఎలా ఉందో చూద్దాం. రూప్ టాప్ కూడా ఉంది. సో చాలా బాగుంది. ఇది అనుకుంటా, ఇదా కాదు తెలియదు, చూద్దాం. ఇది వచ్చేసి meeting room, tulip meeting room అంట ఇది. ఇటు పక్కన ఏదో సంథింగ్ ఏదో ఉంది. రిషిక్ దా చూద్దాం. హోటల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడే లిఫ్ట్లోకి వెళ్ళి బయటకు వచ్చినాము, స్ట్రైట్కి వెళ్తున్నాము. రిషిక్ ఇగో ఇదే స్విమ్మింగ్ పూల్. వెళ్దాం, లోపలికి వెళ్దామా స్విమ్మింగ్ పూల్కి? Let's go into the swimming pool. Swimming pool చూద్దాం.
దుంకుదామా? దుంకుదామా?
8 AM to okay.
చూద్దాం మనకెందుకు. ఇదేంది?
Welcome to your daily. ఇదేంటో, ఇది స్పా అండ్ హెల్త్ క్లబ్ అంట. ఇది కూడా 11 o'clock open చేస్తారు. ఎలక్ట్రిక్ రూమ్,
ఇదేంది?
ఇది వచ్చేసి స్టేర్ కేసు, ఇది రెస్ట్ రూమ్స్,
ఇది
జిమ్. నడు నడు,
చేద్దామా?
అది చేయొద్దు. ఇది వచ్చేసి జిమ్, ఎవ్వరు లేరు జిమ్లో. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి జిమ్. సో మన హోటల్లో జిమ్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, స్పా ఉంది, 4 స్టార్ హోటల్ అనమాట. జాకబ్ గార్డెన్ దీని పేరు, బర్దుబాయ్లో ఉంటుంది.
సో చాలా బాగుంది, అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి, అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. సో ఎవరన్నా ఫిట్నెస్ కోసం ప్రతిరోజు జిమ్ చేస్తారు కదా, వాళ్ళకు మిస్ కాకుండా జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్విమ్మింగ్ పూల్ 8 o'clock open అయితే ఇంకొక 5 minutes ఉంది స్విమ్మింగ్ పూల్ ఓపెన్ కావడానికి. ఒకసారి స్విమ్మింగ్ పూల్ కూడా ఎలా ఉందో చూద్దాం. స్విమ్మింగ్ పూల్కి ఇది డోరు, ఇది మెట్లు, ఇలా మెట్లు ఎక్కితే ఇది రూఫ్ టాప్. ఇది రూఫ్ టాప్లో మనకి స్విమ్మింగ్ పూల్ ఉంది. సూపర్ స్విమ్మింగ్ పూల్ చాలా బాగుంది. చిన్నగా ఉంది, అంత పెద్దగా ఏం లేదు, నార్మల్గా ఉంది. ఇది స్విమ్మింగ్ పూల్ చూడండి, వా సూపర్ కదా,
వచ్చింది.
Nice view.
Nice nice nice.
Swimming pool 4 స్టార్ హోటల్ కాబట్టి స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఇక్కడ పడుకోవడానికి సోమేన పట్టుకో, పడుకోవడానికి బెడ్లు ఉన్నాయి మంచిగా, చాలా బాగుంది, సూపర్.
ఇడికి రా రిషిక్, ఇడికి రా.
సరే.
నేను కూల్ డ్రింక్ దొరుకుతుంది మేడం?
వద్దు.
నేను తాగుతా. ఏంది
కానీ స్విమ్మింగ్ చేసి పిచ్చుకుంటా తీసుకో, తీసుకోవట్లే, తీసుకో. రిషిక్ మీద పడుతున్నాయి నీళ్ళు నానా.
నీ మీద డాడీ డాడీ
ఇటు మళ్ళు బుజ్జి, ఇటు మళ్ళు.
డాడీ అటు వచ్చేస్తా, అటు వస్తా.
మునిగిపోతే ఇటు వస్తే ఆ టబ్బు తీసుకుని రా.
ఏం కాదు డాడీ.
చిన్న అయితే.
రూఫ్ టాప్ ఉంది, రూఫ్ టాప్ మీద స్విమ్మింగ్ పూల్ ఉంది. నేను ఇగో మోక్షిత్, తర్వాత రిషిక్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇగో
మోక్షిత్
దీని తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని షాపింగ్కి వెళ్ళాలి. రిషిక్ రిషిక్ కొడతాడు ఆయన, చూసా ఎట్లున్నాడు ఆయన?
సేమ్ నీలాగానే ఉంది.
తమ్ముని భయపెట్టకు, తమ్ముని భయపెట్టకు.
ఆడుకో ఆడుకో. ఆడటే.
నాకు ఫోటో అప్పుడు ప్రశాంతంగా ఉందండి. ఇప్పుడు అటు పోతాం మనం.
ఆగు ఆగు ఆగు, మోక్షిత్ గారు ఆడుతున్నాడని.
అగో.
పోదామా? పోదాం పోదాం.
Daddy, let's see here.
వస్తావా?
అక్కడ మస్తు లోతుంది, నేను రాను. డాడీ, డాడీ, నువ్వు చిన్న లోతుకు వస్తే నేను ఇక్కడికి వస్తా.
ఎత్తుకుంటుందా? ఎత్తుకుంటున్నాడు.
నువ్వు అన్ని మమ్మీ దగ్గర వదిలే. నువ్వు అన్ని ఇప్పుడు మమ్మీ దగ్గర.
ఆడ ఉంటే పో, వణుకుతున్నాడు స్వామి, తీసుకోయింది వణుకుతున్నాడు.
టవల్ తెచ్చి.